సంపూర్ణ కార్తీక మహాపురాణము 14వ రోజు పారాయణము. అనంతరము అంబరీషుడు దుర్వాసుని నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడను. ఆకలితో ఉండి అన్నానికైనా ఇంటికి వచ్చిన నిన్ను అలసటపాలు చేశాను. మందభాగ్యుడను అయిన నాయందు దయతో మరలా మా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందు ఆరగించి నా సర్వదోషాలను ఉపశమింపజెయ్యి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుడిని తన బాహువులతో లేపనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడడం వలన నాకు పితృస్థానీయుడయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడును, తాపసిని కన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలుగుతుందే కాని మేలు చెయ్యదు. అందువల్ల నేను నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనం చేయడం మహాభాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహత్య ప్రకటనార్థం పరీక్షునిగా వచ్చిన దుర్వాసుడు ఆ సత్కారం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం జాగరణలు చేసి ద్వాదశి నాడు దాన ఫలాలను నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడైన ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివిన, విన్న, వ్రాసిన కూడా ఇహంలో సర్వ సౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. త్రిశమధ్యాయము. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగ కలియుగ కల్మషగతులు, రాగాదిపాశయుక్త సమస్త పారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాలలోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవ్వరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహము దేనివలన నశిస్తుంది?
జరామృత్యు పీడితులు, జడమతుల మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెలుముకోపోయే తేరుమేమిటి అని అడిగాడు. అందుమీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలు వేశావు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన వివిధ తీర్థక్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞ యాగాది నిర్వహణల వల్ల కలిగే అంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విశ్వానందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలన్నీ వివరించి చెప్పేందుకు నేను సమర్థుడిని కాను, సమయము చాలదు. కనుక అన్ని శాస్త్రాలలో ఉన్న సారస్యాన్ని చెబుతాను వినండి. విష్ణు భక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలను వినేవాళ్ళు విగతపాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థులుగా స్నాన దాన జప పూజ దీపారాధనలు చేసేవాళ్ళు పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి ఎందుటే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతమాచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతమును చేయని వాళ్ళు కుల మత వయో లింగభేదరహితంగా అంధతామిత్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడుతారు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానమును చేసి విష్ణార్చన చేసినవాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మను పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన ధ్యాన జప పూజలు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. దీపదానం, కంచుపాత్రదానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్య ఫలదాలు. కార్తీకం 30 రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణం చేసినా కూడా సకల పాపాలు నశించిపోయి సంపత్తులు సంభవిస్తాయి.
పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణు ప్రియకరమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యే. హరహర మహాదేవ శంభో శంకర. 14వ రోజు నిషిద్ధములు. నిషిద్ధములు ఇష్టమైన వస్తువులు ఉసిరి. దానములు నువ్వులు, ఇనుము, దున్నపోతు లేదా గేదె. పూజించాల్సిన దైవము యముడు. జపించాల్సిన మంత్రము ఓం తిలప్రియాయ సర్వ సంహారహేతియే స్వాహ. జపించాల్సిన మంత్రం మరోసారి ఓం తిలప్రియాయ సర్వ సంహార హతియే స్వాహ. ఫలితము అకాల మృత్యుములు తొలగుట, అంటే మృత్యు భయం ఉండదన్నమాట, అంటే మరణ భయం ఉండదు. 14వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.